నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మహిళా మణులందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఈ శివరాత్రికి నా ఇంట్లో జరిగిన ఒక అద్భుతం అనమాట. నా మనసుకి అనిపించింది ఇది ఈ పిక్ గురించి. ఇది నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా వేశాను. కొంచెం కొంతమంది అయితే కామెంట్ కూడా చేశారు. అది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, చెక్ చేస్తూ ఉండండి. అలాగే నేను గెలుచుకున్న ఒక ప్రైజ్ కూడా శివరాత్రి గుర్తుగా ఉండిపోతుంది అనమాట నా లైఫ్లో, ఉమెన్స్ డే సందర్భంగా కూడా. సో నేను అది అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ కూడా చేయండి. మీరందరూ కూడా ఆ శివయ్య దయ వల్ల మీ కోరికలన్నీ కూడా నెరవేరాలి, మీ సంకల్పాలన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మీరు ఎవరైనా పూజ చేసుకున్న పిక్స్ ఉంటే కూడా నాకు షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఇదే ఛానల్ పెడుతున్న ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. నేను మిగతా మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఆ క్లిప్స్ని కానీ ఆ వీడియోని కానీ షేర్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఇక శివరాత్రి మనకి ఎనిమిదికి శుక్రవారం వచ్చింది కదండి. ఇది గురువారం సాయంత్రం అనమాట. మా ఇంటి దగ్గర నియర్ బై ఉన్న స్కూల్ గ్రౌండ్స్లో వచ్చేసి ఉమెన్స్ డే సందర్భంగా కొన్ని గేమ్స్ అనేవి కండక్ట్ చేశారు. సో ఈ మహిళా మణులందరూ వచ్చింది దానికోసం అనమాట. ఇంట్లో మనం ఎన్ని పనులు చేసినా, ఎంత పిల్లల కోసం భర్త కోసం కష్టపడ్డా మనకు కూడా కొంచెం ఆట విడుపు ఉంటే బాగుంటుంది కదా. సో అందుకనే ఇక్కడంతా కూడా గ్యాదర్ అయ్యాము. మ్యూజికల్ చైర్స్ అని, అలాగే బాల్స్ త్రోయింగ్ అని, ఇలా కొన్ని కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. సో ఇక్కడంతా కూడా కూర్చున్నాం అనమాట. ఎంతమంది ఉన్నామో చూసుకొని అప్పటికప్పుడు చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది పార్టిసిపేట్ చేశారు. సో కొంచెం రొటీన్ లైఫ్కి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. అయితే ఈలోపు ఇంకా కొంతమంది వస్తున్నారు అని చెప్పి ఇంకా కొంతమంది పార్టిసిపేట్ చేస్తామనేసరికి ముందుగా మ్యూజికల్ చైర్ ఆపేసి ఇక్కడ బాల్ త్రోయింగ్ పెట్టారు. బట్ ఇక్కడ నేను దేంట్లోనూ గెలవలేదు, ఒక్క దాంట్లో గెలిచాను అనమాట. నాకు వచ్చిన గిఫ్ట్ కూడా షేర్ చేస్తాను. ఇలా బాల్స్ వేయటం, అలాగే బాస్కెట్ బాల్ వేయటం చాలా చాలా హ్యాపీ హ్యాపీగా కొత్త కొత్త వాళ్ళతో హ్యాపీగా జరిగింది. రొటీన్గా మనం ఉండే వర్క్స్ బిజీతో ఇలాంటప్పుడు ఏంటంటే పార్టిసిపేట్ చేస్తే చాలా రిలీఫ్గా ఉంటుంది, మన నలుగురిలో కలిసినట్టు ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇలాంటి వాటిలో నేను ఎప్పుడూ యాక్టివ్ పార్టిసిపేషన్ ఉంటే నాకు చాలా ఇష్టం ఇలా గేమ్స్ ఆడటం కానీ ఏదైనా. ఇక్కడ మ్యూజికల్ చైర్ ఆడుతున్నాము, బట్ లాస్ట్లో పోయిందనమాట. నాకు ఫోర్ మెంబర్స్ ఉందనంగా అప్పుడు నేను అవుట్ అయిపోయాను మ్యూజికల్ చైర్లో. అప్పటి వరకు బాగానే ఆడాం కానీ బట్ ఇక్కడ విన్ అయ్యామా లూజ్ అయ్యామా అని కాదు, అంతమందితో మనం చాలాసేపు టైం స్పెండ్ చేసాం కాబట్టి అది ఎప్పుడూ మెమొరబుల్గా ఉంటుంది. ఇక్కడైతే ఆడవాళ్ళ చేత ఆడించిన మ్యూజికల్ చైర్, అలానే వీటిలోనే కాకుండా బాస్కెట్ బాల్ కూడా త్రో చేశారు. అయితే ఇక్కడ కొంతమంది గిఫ్ట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు ప్రైజ్ వచ్చిన వాళ్ళు. ఇక్కడ నాకు కూడా ఒక దాంట్లో వచ్చింది, బట్ అది నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే బెలూన్స్ వన్ మినిట్లో ఎన్ని బెలూన్స్ అయితే ఊదుతామో దాంట్లో నాకు ప్రైజ్ వచ్చిందనమాట. ఆ చివరి గేమ్ అది, అది నా ఇంకా వీడియో తీసుకోవడానికి కుదరలేదు. దాంట్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. బట్ ఏదో ఒక దాంట్లో మనం గెలుచుకున్నాం కదా అని అదొక సంతోషమే వేరు. ఇంకా ఏదైనా ఒక ఉమెన్స్ డే శివరాత్రికి అదొక మెమొరబుల్గా ఉండిపోతుంది, గేమ్ ఆడి గెలుచుకున్నామని. అది చిన్నదా పెద్దదా గిఫ్ట్ అని కాదు, హ్యాపీగా గెలుచుకున్నాం కదా అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఇది శివరాత్రి రోజు ఇంటి ముందు ముగ్గైతే అలా పెట్టుకున్నాను. ఇక పొద్దున్నే పూజ అయితే మొదలు పెట్టామండి. మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళే లోపలే ఇద్దరం కలిసి శివయ్యకి అభిషేకం చేసుకుందామని. ఆ అభిషేకం జరుగుతున్నప్పుడు మా ఇంట్లో అద్భుతమా లేకపోతే మాకు అలా అనిపించిందో తెలియదు కానీ ముందుగా కూడా నేను గమనించుకోలేదు.
తర్వాత చూసుకున్నాను అనమాట, వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసుకున్నాను. ఇక్కడ ముందు అభిషేక జలంతో అంటే ఒట్టి జలంతో శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ మేము పసుపు కుంకుమతో రెండు కలిపి ఒకేసారి చేసుకుంటున్నాం అనమాట. నేను మా హస్బెండ్ వచ్చేసి పసుపు కుంకుమతో చేసుకుంటున్నాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, పోసిన వైపు చూడండి, అక్కడ ఒక అమ్మవారి రూపమా లేకపోతే శివయ్య రూపమా, నాకు ఆ శివలింగం మీద చూస్తే ఒక మనిషి ఆకారంలాగా ఆ పసుపు కలర్లో నాకు అలా అనిపించింది.
పసుపు.
అది నేను వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు చూసుకున్నాను అనమాట. అంటే ఏదైనా భక్తితో చేస్తున్నప్పుడు మనకి అలా అనిపిస్తుందేమో మనసుకి. ఇది నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కామెంట్ ఇచ్చారు. అంటే అలా అర్ధనారీశ్వర రూపం కనబడుతుందని, అలాగే శివయ్య అనుగ్రహం మీకుంది అని, మళ్ళీ నందీశ్వర రూపం అని అలా కొంతమంది అయితే కామెంట్ ఇచ్చారు. అమ్మవారి రూపం నాకేంటంటే అమ్మ పసుపు కాబట్టి గౌరీదేవిగా అమ్మవారి రూపమా శివలింగం మీద, లేదంటే స్వామివారి రూపంలాగా, అంటే ఏదో ఒక మనిషి షేప్లో లాగా ఎల్లో కలర్ వైపు నాకు కనబడింది, నాకు అనిపించింది అనమాట. అలా చూడగానే పూర్తిగా పసుపు అవ్వకుండా ఒక షేప్లో లాగా అలా వచ్చేసరికి అదొక ఆశీర్వాదం ఏమో శివయ్య అనుకున్నాము. సో అది వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు చూసి నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ముందుగా వేశాను. ఇక్కడ మీకు వీడియోలో కూడా షేర్ చేశాను. మీకు అలా ఏదన్నా కనిపించినట్లయితే కనుక, మీకు అలా ఏమైనా అనిపించినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక శివరాత్రి రోజు మనకు అలా అనిపించింది మనసుకంటే మనం భక్తితో పూజ చేసుకున్నప్పుడు కలిగే భావం అది అంతే. అలా శివరాత్రికి శివయ్య ఆశీర్వాదాలు అలా దొరికాను అనుకోవడమే. సో అది ఇదనమాట. ఆ తర్వాత మామూలు జలంతో కూడా అభిషేకం చేసేసి ఆ తర్వాత ఇక్కడ నేను జ్యూస్తో కూడా అభిషేకం చేసుకున్నాను స్వామివారికి. మీ అందరికీ శివరాత్రి పూజ నేను ఎలాగైతే షేర్ చేశానో అదే విధంగా చేసుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ నేను ప్రత్యేక పీఠం అయితే పెట్టలేదు, ఎందుకంటే నాకు పూజా మందిరం చాలా పెద్దదిగా ఉంటుంది, వెడల్పుగానే ఉంటుంది కాబట్టి నాకు ప్లేస్ సరిపోతుంది. అందుకని చెప్పి నేను ఇంకా ఇక్కడే పెట్టి చేసుకున్నాను. ఇక అభిషేకాలన్నీ చేసి శివయ్యని శుద్ధి చేసి కొబ్బరి దీపారాధన చేసిన తర్వాత విభూది నేను నీళ్ళలో కలిపి కూడా మీకు అభిషేకం చూపించాను. ఇక్కడ నేను ఇక పొడి విభూదితోనే శివయ్యకి మళ్ళీ అభిషేకం చేసుకుని అలానే ఉంచేసుకుందాము శివయ్యని అని చెప్పి ఇక్కడ బిల్వదళాలతో పూజ చేసుకుంటున్నాను. ఏమో ఈసారి శివరాత్రికి నాకు కలిగిన అనుభూతి ఏమో శివలింగం మీద నాకు అలా దర్శనం ఇవ్వడం అనేది నా మనసుకు అనిపించింది. అలాగా చాలా హ్యాపీ ఫీల్ అనమాట. అంటే అప్పుడు నేను చూసుకోలేదు కానీ తర్వాత ఇలా వీడియో చూస్తున్నప్పుడు అనిపించింది నాకు. ఆ పిక్ చూస్తున్నప్పుడు మీ అందరికి కూడా నా ఫ్యామిలీ మెంబర్సే కాబట్టి మీరందరూ కూడా మీకు కూడా షేర్ చేయాలి అని చెప్పి నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. మీ అందరికీ ఏమన్నా అనిపించిందా అలా శివలింగం చూస్తే ఏమనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కొబ్బరి దీపారాధన ఈ విధంగా చేసుకొని చాలా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా శివయ్యకి పూజ అయితే చేసుకున్నాను. ఇది చూసారా, ధూపం కూడా అలా ధూపంతో కూడా అభిషేకం అవుతున్నట్టుగానే శివయ్యకి హ్యాపీగా పూజ చేసుకున్నాను. పిల్లలకి కూడా హాలిడే కాబట్టి పిల్లల చేత కూడా అభిషేకాలు ఇవన్నీ చేయించుకొని పూజ అయితే చేసుకున్నాము. మా పూజ అయితే మా శివరాత్రి అయితే చాలా బాగా జరిగింది. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. నా పూజా మందిరం చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా, చాలా నిండుగా ఉంది. నేను వచ్చేసి ఈ విధంగా శివరాత్రి అయితే పూజ మా ఇంట్లో ఇలా జరిగిందనమాట.
నేనైతే మళ్ళీ ప్రదోషకాల సమయంలో సాయంత్రం పూజ చేసుకున్నాను. కాకపోతే ఇక మార్నింగ్ చేసినప్పుడు తీసాను కదా అని చెప్పి నేను ఇక తర్వాత అంతా కూడా వీడియో తీయలేదు. కానీ పూజ అయితే ఉదయం సాయంత్రం కూడా చేసుకున్నాము. అర్ధరాత్రి ట్వెల్వ్కి కూడా మళ్ళీ నేను అభిషేకం చేసుకున్నాను. కానీ ఫోన్ చేతిలో పట్టుకుంటే కొంత కాన్సన్ట్రేషన్ అనేది ఇదవుతుంది కాబట్టి మార్నింగ్ ఎలాగో ఇదంతా షేర్ చేశాను కదా అని చెప్పి ఇంక నేను తీయలేదనమాట. అర్ధరాత్రి ట్వెల్వ్ వరకు కూడా మేము అభిషేకాలతో స్వామివారికి పూజ అయితే చేసుకున్నాము. ఇది ఫ్రెండ్స్, ఇలా శివరాత్రి అయితే మా శివరాత్రి అయితే ఇలా జరిగింది. తర్వాత ఆ విభూతిని అంతటా కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. రోజు పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కానీ, తను బయటకు వెళ్తున్నప్పుడు ఆఫీస్కి, అలాగే నైట్ కానీ పెట్టుకోవడానికి, బొట్టులాగా పెట్టుకోవడానికి పిల్లలు అలాగా ఈ విధంగా అయితే నా శివరాత్రి జరిగింది. అభిషేకాలు రోజు అయితే ఏంటంటే వాటర్తో మామూలుగా రోజు పూజ చేసుకుంటాను. ఇలా ప్రత్యేకమైన రోజులు ఏంటంటే ఇట్లా పండ్లతో కానీ, లేదా పసుపు కుంకాలతో, గంధంతో, వీబుతో ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటానన్నమాట. సోమవారం కూడా ఏదన్నా వెరైటీగా చేసుకుంటూ ఉంటాను అభిషేకం అనేది. ఇక ఇక్కడ వచ్చేసి టెంపుల్కి వచ్చేసాం. ఈ టెంపుల్లో మనం మే చేసుకోవచ్చు అభిషేకం అనేది. ఇక్కడ పిల్లలు తన ఆఫీస్కి వెళ్ళిపోయారు కాబట్టి నేను పిల్లలు మాత్రమే వచ్చాము. వచ్చి శివయ్యకి అభిషేకం చేసుకొని తెచ్చిన పూలు అవన్నీ పెట్టి దీపారాధన కూడా చేసేసి ధూపం చూపించి ఇక్కడ కూడా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము. ఇలా మనకి అన్ని శివాలయాల్లో మనం సామాన్ ఇవ్వగలం, కానీ మనం పూర్తిగా మనమే మన చేతులతో చేసుకోవడానికి అవ్వదు కాబట్టి ఇలా మనకి దక్కడం కూడా ఆ భాగ్యమే ఇది నాకు ఈ శివలింగానికి డైరెక్ట్గా చేసుకోవడం అనేది. అందుకని ఇంటి దగ్గర నుంచి తెచ్చిన సామాన్తోనే, కాకపోతే నాకు తెలుసు ఇక్కడంతా కూడా అలంకరణ అంతా చేసేసి ఉంటుందని చెప్పి ఒక వాటర్ మాత్రమే తెచ్చాను. పాలు అవన్నీ ఏం తేలేదు, ఒక వాటర్తో మాత్రమే అభిషేకం చేసుకున్నాను. చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ మా వాడు నంది చెవిలో తెగ చెప్పేస్తున్నాడు వాడి కోరికలన్నీ కూడా. చూసారు ఎంతసేపు చెప్తున్నాడు, ఏవేవో చెప్పుకుంటున్నాడు అనమాట.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం శివాయ గురువే నమః, ఓం శివాయ గురువే నమః, ఓం శివాయ గురువా నమః.
ఇదండి పూజ అంతా అయిపోయిందనమాట. సో మా వాడు కూడా చెప్తున్నాడు కదా, అలా ప్రశాంతంగా ఉంది కాబట్టి అలా నా శివయ్య నామస్మరణ చేయడం కూడా వాళ్ళకి మంచి, తెలిసి తెలియక కూడా మనం శివ శివ అన్నా కూడా మనకు ఆ పూజా ఫలితం అనేది దక్కుతుంది. పిల్లలు పూర్తిగా పూజలు చేయలేరు కాబట్టి ఆ శివనామస్మరణ చేసినా చాలు, అంత ఫలితం అయితే వాళ్ళకి వస్తుంది. బాగా మంచి జ్ఞాపక శక్తి వస్తుంది, మంచిగా చదువుకోగలరు. వాళ్ళ చేత కూడా అభిషేకం చేస్తే కనుక చాలా మంచిది. ఇక ఆ తర్వాత నాకు వచ్చిన గిఫ్ట్ షేర్ చేస్తా అన్నాను కదా, ఇదనమాట. ఒక రెండు బౌల్స్ వచ్చాయి, వెరైటీగా బాగుంది హ్యాండిల్ అది వచ్చి ఏదైనా చిన్న చిన్న పికిల్స్ కానీ అలా కొంచెం కొంచెం పికిల్స్ పెట్టుకోవడానికి బాగుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది, మోడల్గా అనిపించింది నాకు వెరైటీగా. ఇది అనమాట నాకు వచ్చిన సెకండ్ ప్రైజ్కి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ వచ్చేసి. ఇలా రెండు బౌల్స్ వస్తాయి, ఇలా పట్టుకోవడానికి హ్యాండిల్ లాగా ఉంటుంది.
సో ఇది ఈసారి నాకు వచ్చిన గిఫ్ట్. బాగుంది కదా, సింపుల్గా ఉన్న బాగుంది చూడటానికి. కలర్ కూడా నాకు ఇష్టమైన కలర్ ఇది, పర్పుల్ కానీ ఇలాంటి బ్లూ కానీ నాకు ఇష్టం. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది గిఫ్ట్ అయితే. మనకి చిన్నదా పెద్దదా ఏమి ఇచ్చారనే దానికన్నా ఇది ఎప్పుడు చూసినా కూడా ఆ రోజు శివరాత్రికి ఉమెన్స్ డేకి గెలుచుకున్నాం కదా అని చెప్పి అలా ఎప్పటికీ గుర్తుగా ఉండిపోతుంది కదా. సో అదొక స్వీట్ మెమరీ నాకు ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శివరాత్రి, అలాగే స్వామి దర్శనం అవ్వటం, అభిషేకం చేసినప్పుడు, ఈ రెండు నాకు ఒక మంచి ఫీలింగ్ అనమాట ఈసారి శివరాత్రికి. ఇక ఆ తర్వాత ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేసుకుని గుడికి వచ్చేసాము. గుడిలో వచ్చేసి ప్రసాదం కూడా ఇచ్చేసారు, అది కూడా తినేసి కాసేపు శివయ్య దర్శనం చేసుకుని జనం అయితే ఫుల్ ఉన్నారనమాట. ఇక నైట్ అంతా కూడా ఇక్కడ అభిషేకాలు అవి చేస్తారు. ఇది వచ్చేసి వైజాగ్లో రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇంక ఇక్కడ కాసేపు కూర్చొని అక్కడైతే నేను దీపాలు వెలిగించుకున్నాను. మీకు తెలిసిందే కదా, ఇటువంటిప్పుడు చాలా క్రౌడ్ ఉంటారు, మనం వీడియోస్ ఫొటోస్ పెట్టుకుంటే కుదరదు కాబట్టి నేను జస్ట్ వెలిగించేటప్పుడు అయితే నేను తీయలేదు. ఇదిగోండి ఇక్కడ చాలా మంది అయితే అఖండ దీపాలు పెట్టారు. అఖండ దీపాలు ఇంట్లో కుదరని వాళ్ళు ఇలా శివాలయాల్లో కూడా పెట్టేస్తూ ఉంటారు కదా. ఇదిగోండి చాలా మంది అఖండ దీపాలు పెట్టారు. కొంతమంది పూజ చేసుకుని అఖండ దీపం దగ్గర కూడా నైవేద్యం అది పెట్టారు. చక్కగా పూర్తిగా వెలిగింది వాళ్ళది. అదిగో చూసారు కదా, కొండ కింద చూపిస్తున్నాను, ఎవరు చేసుకున్నారు కానీ పూర్తిగా వెలిగిందనమాట. చాలా బాగా అందరూ అప్పటికప్పుడు వచ్చి అఖండ దీపాలు వెలిగించడం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం. యాక్చువల్గా ఇదివరకు కార్తీక మాసంలోనే వెలిగించేవాళ్ళు మూడు వందల అరవై ఐదు ఒత్తులు. ఇప్పుడు రెడీగా గుడి దగ్గరే అమ్మేస్తున్నారు కాబట్టి ఒత్తులు నానబెట్టి ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. మనం తెలిసి తెలియక కొన్ని దోషాలు పోగొట్టుకోవడం కోసం నిత్య దీపారాధన చేయని దానికోసమే కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అలా ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు దేవుడి మందిరంలోకి వెళ్ళినప్పుడు. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో అయితే శివరాత్రి ఇలా జరిగింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. Bye bye.